సో తండేలు ఎవరు?
నేనేనండి, నా పేరు రామారావు.
రామారావు గారు. రామారావు గారు, మీరు పదిహేను నెలల పాటు అక్కడ పాకిస్తాన్ జైల్లో ఉన్నారా?
ఉన్నామండి.
ఓకే. మీతో పాటు ఎవరెవరు వచ్చారు ఇప్పుడు?
ప్రస్తుతానికి ఇప్పుడు ఏడుగురు వచ్చాం.
ఓకే.
తర్వాత అందరూ వలసలు వెళ్ళిపోయారు బతుకు తెరువు కోసం.
ఆహా, ఓకే.
నేనైతే ఇక్కడ ఉండిపోయాను అప్పుడు నుండి ఊర్లో ఉండిపోయాను నేను.
అంటే ఇప్పుడు ఈ పడవేసుకుని వెళ్ళేటప్పుడు అందులో రకరకాల పనులు చేస్తూ ఉంటారంట కదా, అంటే కొంతమంది వంట చేస్తూ ఉంటారు, కొంతమంది చేపలు పడుతూ ఉంటారు, అలా వేరే వేరే వాళ్ళు కూడా వచ్చారా ఇవాళ?
వచ్చారు వచ్చారండి.
మీరు?
వంట చేస్తాను బండారు.
మీ పేరు?
రాజు.
రాజు. ఓకే.
మామూలు కళాశం కిషోర్.
వల లాగుతారు. ఓకే. మీరండి?
నా భార్య.
మీ భార్య. ఓకే.
నా భార్య.
ఇందులో ఇంకో విషయం కూడా తెలిసింది, ఒకళ్ళు ఎవరో అక్కడ ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు ఇంకొకళ్ళు భార్య కడుపుతో ఉన్నారు అని. మీరేనా? సో మీరు కూడా ఆ తర్వాత ఢిల్లీ. అచ్చా, పాప. ఓ బుజ్జి తల్లి, నువ్వేనా బుజ్జి తల్లి?
అప్పుడు ఈ పాప ఏడు నెలలు ప్రెగ్నెంట్ అండి మా భార్య గారు.
ఓకే
అప్పుడు జైల్లో ఉన్నాను నేను.
ఓకే.
మరి
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు, ఆ పాకిస్తాన్ జైల్లోకి వెళ్ళి అందులో నుంచి మీరు బయటకి రావడం అనేది చిన్న విషయం కాదు అది. సో దీని గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే మాది డి మచ్చిలసం పంచాయతీ, కే మచ్చిలసం, ఎక్కడో మారుమూల గ్రామం మాది. మాకు ఆ రెండు వేల పద్దెనిమిదిలో అనుకోకుండా సంఘటన జరిగింది, జరగకూడదు. చిన్న ఎంత బాధగా ఉంది, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ హైదరాబాద్ వరకు వచ్చామంటే మెయిన్ కారణం రైటర్, ఈ సినిమా రాసిన వరకు కార్తీక్ గారికి కృతజ్ఞతలు అండి. ఎందుకంటే ఆయన ద్వారా ఇక్కడికి వచ్చామండి మేము, అంతే కదా. తర్వాత ఇక్కడికి వచ్చిన అల్లు అరవింద్ గారికి, చంద్రమోహన్ రెడ్డి గారికి, నాగచైతన్య గారికి, సాయి పల్లవి గారికి అందరికీ కృతజ్ఞతలండి. అంటే
మీకు జరిగిన సంఘటన ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే అలాగే జరగకూడదు. అప్పుడు అప్పుడు మా ఆవిడ ప్రెగ్నెంట్, ఏడు నెలలు, ఊరు రావాలనుకుంటున్నాను. ముందే ఫోన్లో మాట్లాడుకుని వెళ్ళాను. అంటే ఇదే లాస్ట్ ట్రిప్, నేను సెల మీద వస్తాను నెల రోజులు అని చెప్పేసి ఏటకి వెళ్ళాను నేను. వెళ్ళేటప్పటికి ఇరవై తొమ్మిది రోజులు అయిపోయింది. ఒక్కరోజు ముందు కళాశాల బండారు కూడా ఐస్ అయిపోయింది, చేపల మీద వేయడానికి ఐస్ కూడా లేదు, నువ్వు ఉంటానంటే మొండిపడి పడతాను, వద్దు వెళ్ళిపోతావు నాకు చెప్పారు వాళ్ళు. కానీ చేపలు ఎక్కి పట్టడం తండేలకి ఏంటంటే ఎంత ఎంత అంటే ఎంత చేపలు పట్టుకెళ్తే ఓ పది పదిహేను లక్షలు వచ్చినా మనకు పేరు ఉంటుంది అందులో. ఎంత మెయిన్ తండేలు this leader అంటారు అక్కడ. రామారావు అందరు డ్రైవర్ల కన్నా ఎక్కువ చేపలు పడుతున్నాడు అని పేరు ఉంటుంది మాకు అక్కడ. అలాగే ఆ చేపలు పడుతూ ఎక్కి పడుతుంటే ఆ బోట్ల కల్లా నా వెంటే పంపిస్తారు వాళ్ళు. అంటే నేను ఎక్కడ వాళ్ళు వేస్తే అక్కడ వాళ్ళు వేసేస్తుంటారు. మాకు వైర్లెస్ ఉంటుంది అక్కడ. ఇక్కడ వచ్చేస్తుంది వేసేస్తానంటే వాళ్ళందరూ వాళ్ళు వేసేస్తుంటారు. అలాగా మెయిన్ తండ్రిలు అంటారు నాకు, వెనకాల వస్తుంటారు. అంటే రామారావు ఎక్కువ చేపలు తెస్తే ఆ రామారావు వెంటే వెళ్ళండి, ఆయన ఎన్ని రోజులు చేస్తే ఎన్ని రోజులు ఆయన వెనకాల రండి అంటారు వాళ్ళు. అది అంటే వచ్చే టైంకి మా భార్య ఏడు నెలలు ప్రెగ్నెంట్, కానీ రావాలనుకున్న టైంకి తెల్లవారుతుంది. అనుకోకుండా లేవి, పాకిస్తాన్ లేవి అని నాకు తెలియదు. అంటే బ్లాక్ కలర్లో ఇండియా లేవి ఉంటుంది, పాకిస్తాన్ లేవి ఉంటుంది. దగ్గరకు వస్తే పాకిస్తాన్ జెండా కనపడుతుంది, కొంత దూరంలో ఉంది. అక్కడ దగ్గరకు వచ్చేటప్పటికి పాకిస్తాన్ జెండా కనపడుతుంది. గుండె జారిపోయింది నాకు.
ఏంటి ఎలాగ జరిగింది, ఈ బ్యాచ్ మొత్తం నన్ను తప్పుగా అనుకుంటారు, ఈయన వెనకెత్తలు నన్ను నమ్ముకొని పంపించారు, చాలా ఫీల్ అయ్యి ఏడుపు వచ్చింది. కానీ తప్పదు, అప్పుడు వీళ్ళకి ధైర్యం చెప్తే అలాగా ఈవిడ కూడా తెలియదు పాపం. మాకు అక్కడ తీసుకెళ్ళిపోయి ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో వదిలేశారు అక్కడ. అంటే మీరు తినండి, మీకు వదిలి ఇడిచిపెట్టేస్తామని చెప్పారు వాళ్ళు. కానీ మీకు మా బట్టలు టీవీ లేకుండా బోట్లో టీవీలు ఉంటాయి చూడడానికి, అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు వేసుకుంటాం టైంపాస్కి. ఆ టీవీలు గీవీలు పట్టుకెళ్ళిపోతుంటారు, పోనీ పట్టుకెళ్ళిపోయిన దాంతో మాకు పని లేదు, వదిలేస్తున్నా అంటారు, హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఆ తర్వాత మళ్ళీ వెంటనే సడన్గా మళ్ళీ మాకు వైర్లెస్ వచ్చింది, తీసుకొచ్చేసి జైలుకి తీసుకెళ్ళిపోమని మాకు వచ్చిందంటే మళ్ళీ గుండె ఆగిపోయినంత పని అయిపోయింది.
జైలు, ఆ జైలు పేరు వింటేనే మాకు భయం వేస్తుంది.
పాకిస్తాన్ అంటే భయం కదా, చాలా భయం వేసింది.
మరి మీరు అందులో ఉన్నారు అంటే సామాన్యమైన విషయం కాదు.
చాలా ఎంత బాధపడ్డామో అంత సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామం కే మచ్చిలేశం హైదరాబాద్ వరకు వచ్చిందంటే సినిమా మా మత్స్యకారులు పడే కష్టాలు బాధలు, ఈవిడ గల్లీ నుండి ఢిల్లీ వరకు తిరగడం చేయడం, తర్వాత ఏంటంటే
అందరూ వెళ్ళారా అండి? రండి, ఇక్కడ రండి. ఓ ఇటు, ఓకే,
తిరగడం చేయడం.
ఇలా రండి, ఇలా ఇటు రండి. మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటున్నారా? అమ్మా చెప్పమ్మా. చాలా ధైర్యంగా నిలబడి పోరాడావని విన్నాను అప్పుడు.
అవును మేడం గారు, చాలా ధైర్యంగా పోరాడాను కాబట్టే వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు.
గ్రేట్ అమ్మా. ఓకే, అంటే మీకెప్పుడు తెలిసింది? ట్వంటీ నైన్ డేస్ వెళ్ళిపోతున్నాను అని చెప్పారు కదా, ఇరవై తొమ్మిది రోజులు.
నాకు ఆ, నా.
ఆ తర్వాత మీకెప్పుడు తెలిసింది?